Hypothyroidism ఉన్నప్పుడు డైట్లో ఎట్లాంటి చేంజెస్ చేసుకోవాలి? హైపోథైరాయిడ్ అంటే థైరాయిడ్ హార్మోన్ చాలా తక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది అన్నట్టు, థైరాయిడ్ ఫంక్షనింగ్ తగ్గింది అన్నట్టు. సో థైరాయిడ్ ప్రొడక్షన్కి మనకి అయోడిన్ అనేది అండ్ ప్రొడ్యూస్ అయిన T three T four convert కావడానికి సెలీనియం అనేది important. So iodine and selenium అనే మినరల్స్ ఇంపార్టెంట్. ఇవి రిచ్ ఉన్న ఫుడ్ ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి గాయిట్రోజన్స్ అంటే థైరాయిడ్ ఫంక్షనింగ్ని తక్కువ చేసే ఫుడ్స్ని తక్కువ తీసుకోవాలి, అంటే గాయిట్రోజన్స్ అవాయిడ్ చేయాలి. అండ్ ఇంకొకటి ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవాలి. సో ప్రోటీన్స్ అనేవి బిల్డింగ్ బ్లాక్స్ అంటాము. సో మజిల్ బిల్డింగ్కి, మెటబాలిజంకి, జనరల్ నార్మల్ వెయిట్ మెయింటైన్ అవ్వడానికి కానీ బాడీ అన్ని ఫంక్షన్స్ బెటర్గా ఉండడానికి ప్రోటీన్ అనేది ఇంపార్టెంట్. సో ప్రోటీన్ అడిక్వేట్గా తీసుకోవాలి. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే సోయా ప్రోడక్ట్స్ అవాయిడ్ చేయాలి. సో సోయా ప్రోడక్ట్స్ ఏంటంటే మన థైరాయిడ్ మెడికేషన్ తోటి ఇంటర్ఫేర్ అవుతుంటాయి. సో సోయా ప్రోడక్ట్స్ థైరాయిడ్ మెడికేషన్తో పాటు కంప్లీట్లీ అవాయిడ్ చేయాలి. At least four to six hours gap అనేది ఉండాలి. అండ్ సోయా ప్రోడక్ట్స్ ఎక్సెస్గా తీసుకోవద్దు. సో అయోడిన్ అనేది ఆల్రెడీ మనకి అన్ని ఫార్టిఫైడ్ ఫుడ్స్ ఉంటున్నాయి. సాల్ట్ అనేది మనం ఎప్పటి నుంచో అయోడిన్తో ఫార్టిఫై చేస్తున్నాము. సో అయోడిన్ రిచ్ ఫుడ్స్ స్పెసిఫిక్గా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. సో సెలీనియం రిచ్ ఫుడ్స్ ఎక్కువ బ్రెజిల్ నట్స్ కానీ, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నిట్లో మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. సో అవి ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో గాయిట్రోజన్స్ అంటే క్రూసిఫెరస్ వెజిటబుల్స్ అంటాము. క్రూసిఫెరస్ వెజిటబుల్స్ అంటే బ్రోకోలీ కానీ, కాలీఫ్లవర్, క్యాబేజ్, ఇవి మనం రా ఫామ్లో అవాయిడ్ చేయాలి. సో కంప్లీట్లీ డైట్ నుంచి ఎలిమినేట్ చేయాల్సిన అవసరం లేదు. అవి సలాడ్ ఫామ్లో తీసుకోవద్దు. సలాడ్ ఫామ్లో తీసుకోకుండా అట్లీస్ట్ స్టీమ్ చేసి ఉడకబెట్టుకొని కర్రీ ఫామ్లో తీసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. సోయా ప్రోడక్ట్స్ కొంచెం లిమిట్ చేస్తే బెటర్. అండ్ అట్లీస్ట్ మెడికేషన్ తర్వాత ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్కి తీసుకుంటే బెటర్. అండ్ థైరాయిడ్లో వన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే thyroid medication timing. So patients thyroid medicine తీసుకుంటారు, దాంతోపాటు గ్యాస్ ట్యాబ్లెట్ తీసుకుంటారు, అండ్ ఇంకా పాలు తాగుతుంటారు, టీ తాగుతుంటారు. సో ఇవన్నీ తీసుకుంటే ఏమవుతుంది అంటే థైరాయిడ్ మెడికేషన్ ఎఫి ఎఫికసీ అనేది తగ్గుతుంది. సో ఎంత ఇప్పుడు మనం twenty five M C G hormone tablet ఇస్తే అందులో హాఫ్ హాఫ్ కంటే తక్కువను అబ్జార్బ్ అవుతుంది. సో దాని ఎఫెక్టివ్నెస్ అనేది తగ్గుతుంది. అట్లా కాకుండా థైరాయిడ్ మెడిసిన్ తీసుకున్న తర్వాత at least half an hour నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు వాటర్ తప్ప ఏం తీసుకోకపోతే బెటర్. కొంతమంది అంటే వాటర్ తీసుకోమన్నాం కదా అని మళ్ళీ lemon water, warm water, hot water అది తీసుకుంటారు. అట్లా కూడా తీసుకోవద్దు. వాటర్ అనేది కంప్లీట్లీ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. సో థైరాయిడ్ టాబ్లెట్ టైమింగ్ కూడా వెరీ ఇంపార్టెంట్. టాబ్లెట్ తీసుకున్న తర్వాత thirty to forty five minutes వరకు ఏ ఫుడ్స్ తీసుకోకపోవడమే బెటర్.